బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని కనిగిరి రిజర్వాయర్ వద్ద మహాశివరాత్రి సందర్భంగా కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ మహోత్సవానికి భక్తులు వేల సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
హలో, అందరూ కూడా భోంచేయవలసిందిగా కోరుతున్నాను.
అయిందా? ఇక నా చిన్న విషయము. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం. ఆమె ఏం చెప్పింది? హిమవంతుడి దగ్గరికి వచ్చింది. వాడా నా అల్లుడు. స్వయం వరము కోసరముగా పార్వతీ అమ్మవారు జపం చేసండి ఈ మంత్రాన్ని శివుణ్ణి పొందేదాన్ని. మంగళ నీరాజనం
కోటు వాయిద్యమయ్యా.
అందరికీ ఇవ్వడు, కానీ ఆ మనసులో ఏముందంటే ఎక్కడో లోపం కనిపిస్తూ ఉంది, అట్లేమన్నా మళ్ళీ దర్శనమిస్తాడేమో అని. అమ్మా మండపంలో చూడండి, మీకు నచ్చకపోతే అట్లే వదిలేద్దాం, మనకొద్దు వాళ్ళు అని.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్ముహూర్త ఇత్యనుగృహ్ణంతు. ఏతస్ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశయ ఆనుకూల్య శుభఫలావాప్తి సిద్ధిరస్తు. చంద్రమాయతనో ఆయతనవాన్ భవతి యచ్చంద్రమసమాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమసమాయతనో ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వా అపామాయతనో ఆయతనవాన్.
శ్రీమాత్రే నమః. ఇక్కడికి ఈ రోజున మహాశివరాత్రి పర్వదినము, మాస శివరాత్రి మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవము. ఇక్కడికి ఈ రోజున మనము చెరువుగట్టున ఉన్నాము. చెరువుగట్టున స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ కాళహస్తీశ్వర మల్లికార్జున స్వామి వారి సన్నిధిలో ఈ రోజున పార్వతీ పరమేశ్వరుడి కళ్యాణానికి వేలాది మందిగా విచ్చేసినటువంటి భక్తాదులకు ధన్యవాదాలు తెలియపరుస్తూ వారి వారి కుటుంబ సభ్యుల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని శ్రీ జ్ఞానదుర్గాంబ సమేత శ్రీ కాళహస్తి మల్లికార్జున స్వామి వారిని వేడుకుంటూ, ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమానికి మేము సైతం అంటూ ముందుగా వచ్చినటువంటి పత్రికా విలేకరుల సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మీరు లేకపోతే ఏ విషయము కూడా బయటికి రాదు. ముందుగా పాత్ర వహించేది పత్రికా విలేకరులు. ఇక్కడ గత 12 సంవత్సరాలు కూడా ఎలాంటి ఒక్క రూపాయిని కానీ ఏ స్వార్థాన్ని కానీ చూపకుండా ఇచ్చేసినటువంటి మాకు ఆత్మీయులు, అన్నదమ్ములు లాంటి వారు వాసిద్ గారు, నరేంద్ర గారు, సీను గారు ఇంకా ఉన్నారండి. అందరూ కూడా మనది పీఠమని వీరబ్రహ్మేశ్వర కోరినట్లుగా సమతావాది సమసమాజ స్థాపన కోసము ఈ రోజున వారికి విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇంతటి మహాకార్యాన్ని దిగ్విజయముగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రతి ఒక్క భక్తాదులకు, పేపర్ విలేకరులకు, తల్లులకు, తండ్రులకు, ఆత్మీయ ఆత్మస్వరూపులైనటువంటి ప్రతి ఒక్కరకు ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘము నుంచి విచ్చేసినటువంటి చేవూరు రామస్వామి ఆచార్యులు వారిలకు, అలాగే భీమవరపు నీరజ గారికి, వారి తరపున వచ్చినటువంటి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇక్కడ కుల ప్రస్తావన లేదు. దయచేసి మాకు ఆర్యులైతేనేమి, క్షత్రియులైతేనేమి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు. ఈ రిజర్వాయర్ కులపీఠం అయితే కాదు, పత్రికా ముఖముగా తెలియపరుస్తున్నాను. ఈ అపోహను తీసేయండి. శ్రీ శ్రీ కనకదుర్గ పోలేరమ్మ చారిటబుల్ ట్రస్ట్ 10/2014గా రిజిస్ట్రేషన్ ఆ రోజే కావించబడింది. ఎందుకంటే ఇది కులపీఠమని, వీరబ్రహ్మేంద్ర స్వామి అంటే కులానికి సంబంధించిన వాడిని అపోహలు వచ్చినవి. ఆనాడే 2014లోనే శ్రీ శ్రీ కనకదుర్గ పోలేరమ్మగా రిజిస్టర్ చేయించబడింది. దయచేసి ఇది అందరిది, మనందరి పీఠం అండి. ఈ కనిగిరి రిజర్వాయర్ అంటేనే మనందరి సొత్తు. అలాగే ఇది ఒక మహాయజ్ఞముగా, రాబోయే కాలంలో మహాపుణ్యక్షేత్రముగా మనందరం కలిసి తీర్చిదిద్దుకోవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నదని తెలియపరుస్తూ విచ్చేసినటువంటి భక్తాదులకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా పొంచవలసిగా కోరుతున్నాను.